ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. మీనా దేవుడికి దండం పెట్టుకుని తను అల్లించిన పూలదండల వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంతలో సత్యం, బాలు, ప్రభావతి వస్తారు. ఇక బాలు అంటారు, ఈ రోజు నుండి మన మీనా లక్షాధికారి అనగానే, అవును నా కోడలు పెద్ద ఆర్డర్ని పూర్తి చేసింది అని అంటారు సత్యం. మరే డాబుకేమీ తక్కువ కాదు, ముందు కారుని అమ్మేసి ఆటోలో వెళ్తున్నాడు, దాని గురించి ఆలోచించండి అని అంటుంది ప్రభావతి. అమ్మవతి, నేనిప్పుడు ఆటో నడుపుతున్నానని అస్సలు ఫీల్ అవటం లేదు. కారు వైపు ఎంత లాభం వస్తుందో దానికంటే ఎక్కువగానే వస్తుందిలే అని అంటారు ఇక బాలు. ఇంతకీ ఇంత పెద్ద అమౌంటు సంపాదించాక ఏం చేయాలని ఇద్దరూ కలిసి దాచుకుంటారా అనగానే, ప్రభా డబ్బులు ఇంకా చేతికి రాలేదు, నువ్వు దానికోసం ఎందుకు ఆలోచిస్తున్నావు? ఆ పనిని చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటావు, కానీ డబ్బుల విషయం వచ్చేసరికి డబ్బు ఏం చేస్తానని అడుగుతున్నావు అని చెప్పి అంటారు సత్యం. అవును మరి కారు అమ్మేశాడు, ఇప్పుడేమో రెండు లక్షల యాభై వేలు వీళ్ళు దాచుకుంటారు, వీళ్ళేమో పైకి మంచోళ్ళ కనిపిస్తారు అనగానే, అత్తయ్య ఈ ఇంటికి కావలసినవన్నీ ఆయన చూస్తున్నారు, అలాగే ఇంట్లో పనులన్నీ నేను చేస్తున్నాను. మరి మీ కోడళ్ళు అదే రోహిణి, శృతి మీకు ఇచ్చే డబ్బులు మీరు చక్కగా దాచుకుంటున్నారు కదా అని అంటుంది. ఏ మీనా, నేనెందుకు దాచుకుంటున్నాను అనగానే, చూడండి అత్తయ్య మీకెంత కోపం వచ్చింది, అలాగే మాకు కూడా కోపం వస్తుంది. ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాము, తల్లిదండ్రులుగా మీరు కూడా సంతోషంగా ఉండండి అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో వెహికల్ వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. మీనా, వెహికల్ వచ్చింది, త్వరగా వెహికల్లో జాగ్రత్తగా పూలని పెట్టాలి, ఎందుకంటే ఇంత అందంగా అల్లిన దండలు ఎమ్మెల్యే గారు చూస్తే చాలా సంతోషపడతారు. అసలే సామూహిక వివాహాలు చేస్తున్నారు కాబట్టి ఆ జంటలకి మన పూలే హైలైట్ అవ్వాలి. చెక్కు కూడా సిద్ధంగా ఉందని మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు అనగానే సరేనండి అని చెప్పి జాగ్రత్తగా ఇక వెహికల్లో అన్ని పూలని ఎక్కిస్తారు మీనా బాలు. సామూహిక వివాహాలు ఎన్నింటికి అని అంటారు సత్యం. ఒంటి గంటకి నాన్న, ఈలోపు వెళ్ళిపోతాయిలే, పొద్దునే కదా అన్నీ రెడీ అయ్యాయి అని అంటూ ఉంటారు బాలు. సరే మీనా, నేను వెహికల్ వెంటనే వెళ్తూ ఉంటాను అని చెప్పి ఇక బాలు వెహికల్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇటువైపు గుణ పెట్టించిన మనుషులు కూడా ఆ వెహికల్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇంతలో రాజేష్ బాలుకి ఫోన్ చేస్తారు. నేను కారు దగ్గర ఉన్నాను, నువ్వు అర్జెంటుగా రారా అనగానే ఇప్పుడు అని చెప్పి అనేలోపు సరే వస్తున్నాను అని చెప్పి ఇక వెహికల్ ఆయనకి అడ్రస్ చెప్పడంతో అన్నా నేను వెళ్తాలే, ఎమ్మెల్యే గారి ఇల్లంటే నాకు తెలుసు అని చెప్పి ఇక వెహికల్ బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. బాలు రాజేష్ దగ్గరికి వస్తారు. ఏమైంది అర్జెంటుగా రమ్మన్నావు అనగానే ఏం లేదు బాలు, నువ్వు గుణ దగ్గర మా అందరి అప్పులు తీర్చేశావు, మరి గుణాకి మేము ఇవ్వాల్సిన డబ్బులు నీకు ఇవ్వాలి కదా, అందుకే నెల నెల ఈ రోజు నుండి నీకే ఇస్తామని అనుకుంటున్నాము, ఇదిగో డబ్బులు అనగానే ఏరా ఏమైంది మీకు, ఫ్రెండ్స్లో కష్టాలు వచ్చినప్పుడు తలో చెయ్యి వేశామనుకో ఆ కష్టాలు తీరిపోతాయి, అదే కష్టం నాకెందుకబ్బా అంటే ఎవరూ హెల్ప్ చేయరు, నువ్వు నాకు హెల్ప్ చేయలేదా, మా నాన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు పదిహేను వేలు ఇచ్చావు అనగానే మళ్ళీ తీసుకున్నాను కదరా, ఒరే మనందరం ఫ్రెండ్స్, ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవాలి, మేము అప్పు చేశాము, ఆ గుణ దగ్గర చిక్కుకుంటే నువ్వు మాకు డబ్బులు ఇచ్చావు, ఇప్పుడు నీకు మేము డబ్బులు ఇచ్చేస్తాము, నువ్వు కూడా కారు కొనుక్కో అని అంటారు. సరే వడ్డీ ఏమీ వద్దు కానీ అసలు ఇవ్వండి అనగానే సరే బాలు, ఎందుకంటే మనలో ఎవరికి కష్టం వచ్చినా అందరూ ఒకటవ్వాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక బాలు ఫ్రెండ్స్ బాలుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది ఇలా ఉండగా గుణ పెట్టించిన మనుషులు పూల వ్యాన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక గుణ చెప్తారు, ఆ వ్యాన్ని ఎలాగైనా ఆపండి, ఎందుకంటే ఆ ఎమ్మెల్యే గాడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, వాడి చేతిలో ఖచ్చితంగా బాలు చిక్కాడంటే ఇక వాడి పొగరు అణిగిపోయినట్టే అని అంటారు గుణ. ఇంతలో వెహికల్ వ్యక్తికి ఫాలో అయ్యి ముందుకొచ్చి, హలో బాబు, వెనకాల రెండు టైర్లు పంచర్ అయిపోయాయి, వెహికల్ వెళ్తూ ఉంది, ఎక్కడైనా వెహికల్ కూలిపోతుందేమో అనగానే పాపం ఆ అబ్బాయి కిందికి దిగి చూసేలోపు వెహికల్ని తీసుకొని వెళ్ళిపోతారు గుణ మనుషులు. ఇక ఆ వెహికల్ నడిపే అతను ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అమ్మో పెద్ద ఆర్డర్ అని చాలా జాగ్రత్తగా వెహికల్లో ఎక్కించాడు, ఇప్పుడు ఎలా అని చెప్పి అనేలోపు బాలు ఫోన్ చేస్తాడు. ఇంతకీ వెళ్ళిపోయిందా అక్కడికి అని అంటారు బాలు. బాలు అన్న నిజంగా వెహికల్ కనిపించడం లేదు అని చెప్పి జరిగిందంతా చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అమ్మో ఇదేంటి ఇలాంటి ఇలాంటి జరిగింది అని చెప్పి టెన్షన్ పడుతూ ఎవరు ఎవరు తీసుకెళ్లారు అనగానే జరిగింది చెప్తారు. ఇక ఏం చేయాలో అర్థం కాదు బాలుకి. ఇటు గుణాకి సంతోషంగా ఆ వెహికలు తన ఇంటి ముందు జాగ్రత్తగా పెట్టించి ఇప్పుడు ఇప్పుడు ఆ బాలుగాడు ఎలా పొగరు అణచాలో నాకు అర్థమైపోయింది అని చెప్పేలోపు శివ అక్కడికి వస్తారు. అన్నా మా బావ మాట అంటున్నావు, ఏమైంది అనగానే అయ్యో శివ, నీకు వార్నింగ్ ఇచ్చి అలాగే నీ చెయ్యి విరగ్గొట్టాడు మీ బావ. అయినా మీ బావ మీద నీకు ప్రేమ ఉందా అనగానే, అయ్యో అన్నా, మా బావ తాగుతాడు కానీ కరెక్ట్గానే మాట్లాడతాడు. అలాగే నీ దగ్గర పని చేస్తున్నానని, అలాగే మా సొంత అత్తయ్య అంటే మా అక్క వాళ్ళ అత్తయ్య దగ్గరే దొంగతనం చేశామని కోపంతో చేయి విరిచాడు. లేకపోతే మా బావ అలాంటి వాడు కాదు. అలాగే మా అక్కకి ఇప్పుడు రెండు లక్షల పూల ఆర్డర్ వచ్చింది కదా, మా అక్కకి సంతోషంగా ఉంటుంది. ఇక మా బావ విషయంలో నేనేమి చేయాలనుకోవటం లేదు. నీకు నా అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్నీ ఆన్లైన్లో లెక్కలు రాస్తానన్నా, చదువుకుంటాను అనగానే, వీడేంటి ఇంత మంచోడైపోయాడు, వీడికి వీడి బావకి గొడవలు పెట్టాలని చూస్తూ ఉంటే, కానీ వీడేమో వాళ్ళ బావకి అక్కకి పెద్ద గీరాకొచ్చిందని సంతోషంగా చెప్తున్నాడు. ఈ పూల వ్యాను చూస్తే ఖచ్చితంగా డౌట్ వస్తుంది. ఆ శివ దెబ్బ కొంచెం పచ్చిగానే ఉంటుంది. ఇలా బయటికి వస్తే మళ్ళీ మీ అక్క మీనా అక్క నాకొచ్చి వార్నింగ్ ఇస్తుంది, ఇంటికి వెళ్ళు అనగానే సరే అన్నా అని చెప్పి ఇక శివ ఇంటికి బయలుదేరబోతూ ఉండగా పూల స్మెల్ బాగా వస్తూ ఉంటుంది. ఇదేంటి మా ఇంటి దగ్గర ఇదే, ఇక్కడ ఇదే వస్తుంది అని చెప్పి చుట్టూ చూసేసరికి వ్యాన్ కనిపిస్తుంది. ఇక వ్యాన్ను కొత్తగా చూస్తున్నానే అని చెప్పి శివ దగ్గరికి వెళ్తాడు. అక్కడ పూలదండలు కనిపిస్తాయి. శివాకేదో డౌట్గా అనిపిస్తుంది. అయినా ఎందుకు గుణ అన్న దగ్గర ఇన్ని పూలదండలున్నాయి, ఏం జరుగుతుంది అని చెప్పి అడగాల వద్దా అని చెప్పి అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు శివ. ఇక బాలు టెన్షన్ పడుతూ మీనాకి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటారు. మీనాకి ఏం చేయాలో అర్థం కాదు. ఏంటే పూలన్నీ వెళ్ళిపోయాయి కదా, ఎవరు ఫోన్ చేశారు, టిఫిన్ చేయి అనగానే అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అంటుంది. పూల వ్యాను కనిపించడం లేదంట మావయ్య అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. మీనా ఏం చెప్తున్నావు అని అంటుంది రోహిణి. అవును, పూల వ్యాను ఎవరో తీసుకువెళ్ళిపోయారంట, ఇప్పుడు అర్జెంటుగా ఆ వివాహాలకి పూలు కావాలి, అలాగే నాకు ఆయనకి చెడ్డ పేరు వస్తుంది అనగానే అమ్మ మీనా టెన్షన్ పడద్దు, ఈ ఊర్లోనే ఉంది కాబట్టి ఎక్కడో ఒక చోటకి వెళ్ళిపోయి ఉంటుంది, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి సత్యం అంటారు. మరే వీళ్ళు ఏదో వెలగబెట్టారు అనుకున్నాము, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తారా అని అంటుంది. నోర్మి ప్రభా, ఏదైనా జరిగితే ముందు అపశకునాలు మాట్లాడడంలో ఫస్ట్ ఉంటావు. అమ్మా నువ్వేమీ టెన్షన్ పడద్దు, బాలు నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, అలాగే అన్ని చోట్ల ఎతకండి అనగానే మావయ్య నేను వెళ్తాను అని చెప్పి ఇక పరుగు పరుగున బయటికి వస్తుంది మీనా. ఇక రాజేష్ తన ఫ్రెండ్స్ అందరూ ఆ వెహికల్ కోసం అన్ని చోట్ల వెతుకుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఎమ్మెల్యే ఇక సామూహిక వివాహాలు జరపడం కోసం అందరి జంటలకి తాలిబొట్టు అలాగే పంతులు గారు పసుపు కుంకం అన్నీ సిద్ధం చేస్తారు. చాలా సంతోషంగా, ఏ నీ ఫ్రెండ్ ఏడి, దండలు కట్టిస్తానన్నాడు కదా, అలాగే చెక్కు కూడా ఇచ్చేశాను కదా అనగానే, ఇచ్చేశాం సార్, కానీ వాడి వెహికల్ కూడా బయలుదేరిందంట, ఇంకొక అరగంటలో వచ్చేస్తుంది అనగానే సరే సరే అనేలోపు ఇంతలో బాలుకి ఫోన్ చేస్తాడు తన ఫ్రెండు. ఏ బాలు, దండలు వచ్చేసాయా, ఏంటి ఇంకా రాలేదు అనగానే, చూడు ఇప్పుడు నేను చెప్పే నిజం వింటే నీకు అనేలోపు ఫోన్ కట్ చేస్తాడు బాలు. ఇదేంటి అని అనుకుంటాడు తన ఫ్రెండు. ఇంతలో ఎమ్మెల్యే వచ్చి, ఏంటి పూలదండలు ఇంకా రాలేదేంటి, ఇంకొక అరగంటలో ఖచ్చితంగా ముహూర్తం, నా పరువు తీసేటట్టున్నావు, ఏంటి నీ ఫ్రెండ్కి ఫోన్ చేసావేం చెప్పాడు అనగానే, వచ్చేస్తున్నాయి, ఈ వచ్చేసే ఉంటాయి అని అంటూ ఉంటారు. ఒరే మీ ఇద్దరు గనక ఈ విషయంలో ఏదైనా తేడా జరిగితే నాకు కాదు, నీ నేను నడిపే పార్టీకి కూడా అది ప్రమాదమే, మర్యాదగా పూలదండలు ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అని అంటూ ఉంటారు ఎమ్మెల్యే. ఇక బాలు వణికిపోతూ ఉంటారు. మీనా వస్తుంది, టెన్షన్ పడద్దు అని అంటుంది. ఎలా టెన్షన్ పడకుండా ఉండమంటావు మీనా, ఎంతో కష్టపడ్డాము కానీ ఇలా ఎలా జరిగింది అనగానే ఇంతలో రాజేష్ బాధపడద్దు, ఎందుకంటే ఖచ్చితంగా మీ మీద కక్షతోనే ఈ పని చేసుంటాడు, ఆ గుణ చేసుంటాడంటావా అనగానే ఖచ్చితంగా వాడే చేశాడేమో అని, వాడు చేస్తే వాడి ప్రాణాలు తీస్తాను అనగానే, చూడండి వాడితో గొడవ పెట్టుకోవద్దు అని అంటుంది మీనా. చూడు మీనా, వాడే చేసుంటే వాడు ఈరోజు అయిపోయాడు అని చెప్పి ఇక మీనా బాలు గుణ ఇంటికి బయలుదేరుతారు. గుణ ఇంటికి తాళం పెట్టేసి ఇక వెళ్ళిపోతాడు గుణ. ఇక గుణగాడు వెళ్ళిపోయాడంటే వాడే చేశాడు మీనా, నీ తమ్ముడికి ఫోన్ చెయ్యి అని అంటారు. శివ శివకేం తెలుస్తుంది అనగానే ఖచ్చితంగా వాడికి తెలుస్తుంది అని చెప్పి శివాకి ఫోన్ చేపిస్తాడు మీనాతో. అక్క ఏమైంది, బావ ఏమైనా అన్నాడా, అయినా నీకు మంచి గిరాకే వచ్చింది కదా, నాతో నీకేంటి అనగానే ఇంతకీ గుణ ఆ గుణగాడు ఎక్కడున్నాడ్రా అని అంటారు బాలు. బావా ఎందుకు గుణాకి నా దగ్గర తిడతావు, ఇప్పుడు గుణ ఏం చేశాడు అనగానే అర్జెంటుగా వాడు ఎక్కడున్నాడో చెప్పు, ఇంటికి తాళం వేసుంది అని అంటారు బాలు. ఎక్కడో పనుండి వెళ్ళుంటాడు, అయినా ఇప్పుడు మీకేం ద్రోహం చేశాడు ఆ గుణ అనగానే పూలు మీ అక్కకి ఆర్డర్ వచ్చిన పూలు రెండు లక్షల యాభై వేలు దండలన్నీ వాడు కొట్టేశాడు అనగానే ఒక్కసారిగా శివ ఉలిక్కి పడతాడు. ఇక అంతా గుర్తు చేసుకుంటాడు. ఖచ్చితంగా ఆ ఇంటి ముందు పూల వ్యానంటే అక్క వాళ్ళదే అయ్యుంటుంది, ఎలా ఇప్పుడు అంటే గుణ కావాలని ఇలా చేశాడా అని చెప్పి ఇక బావా నన్ను క్షమించు, కానీ గుణ అక్కడ లేడా? కానీ వాడి ము ఇంటి ముందు ఒక వ్యాన్ ఉంది, ఆ వ్యాన్లో మీ పూలదండలే ఉన్నాయేమో అనగానే ఇక ఒక్కసారిగా ఫోన్ కట్ చేసి వెనక వైపు వెళ్తాడు బాలు. ఇక అక్కడ పూలదండలున్న వ్యాన్ కనిపిస్తుంది. మీనాకి ఇక ఒక్కసారిగా అదంతా అదోలా అనిపిస్తుంది. మీనా, పూలదండలు ఉన్న వ్యాను ఇదే, వెళ్తాను, తీసుకుని వెళ్తాను, తరువాత గుణాగాడి సంగతి చెప్తాను అని చెప్పి ఇక పూల వ్యాన్ని హుటాహుటిన ఎమ్మెల్యే ఇంటికి తీసుకెళ్తాడు బాలు. ఇక మీనా అమ్మవారి దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని, అమ్మా ఎందుకు ఈ పేదవారి జీవితంలో ఇన్ని కష్టాలు తెస్తావు? ఆయన నిజంగా నిజాయితీగా కష్టపడతాడు, తనకున్న దానిలో బ్రతుకుతున్నారు. కానీ ఈరోజు మళ్ళీ మేము కట్టిన పూలు మా దగ్గరికి వచ్చాయి అంటే అది నీ మహిమే అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇటువైపు శివ ఒంటరిగా ఉండడం చూసి గుణ అక్కడికి వస్తారు. ఏరా శివ, పూల వ్యాన్ గురించి మీ బావకి చెప్పావా అనగానే, ఏంటి గుణ అన్న, నువ్వు ఇలాంటి వాడివని అస్సలు అనుకోలేదు. మా బావ మా అక్క ఏదో కష్టపడి ఆర్డర్ తెచ్చుకున్నారు, ఆ పూలను నువ్వు కొట్టేశావు, వాళ్ళు ఎంతగా బాధపడ్డారో తెలుసా అనగానే, ఏరా నీతులు చెప్తున్నావేంటి? ఇలాంటి నీతులు నాకు నచ్చవు, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ పూలదండల్ని నువ్వే నువ్వే ఎక్కడో దాచావని మీ బావకి చెప్తాను, అలాగే మీ బావ నిన్ను అని చెప్పి ఇక శివాని కత్తితో పొడి చేసి వెళ్ళిపోతారు గుణ. శివ రక్తపు మరుకుల్లో ఇక ఇంట్లో పడి ఉంటాడు. ఇటు బాలు పూలని ఎమ్మెల్యే దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఇక ఎమ్మెల్యే ఆ దండలను తీసుకుని, చూడు పూలదండలు చక్కగా ఉండడం కాదు, పని కూడా శ్రద్ధగా ఉండాలి. నీ ఫ్రెండుకి కరెక్ట్ టైంకి తెచ్చే అలవాటు ఉంది, నీకే నసుకుడు ఎక్కువ అని అంటారు. ఒరే బాలు, ఈరోజు నువ్వు చేసిన పనికి నా ప్రాణం పోయి మళ్ళీ వచ్చింది అని అంటారు. ఒరే ఒకటి మాత్రం నిజం, పెద్ద పెద్ద ఆర్డర్లు తీసుకున్నంత మాత్రాన సంబరం కాదు, అవి చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని అంటూ ఉంటారు బాలు. ఇక చెక్కు తీసుకొని సంతోషంగా ఇంటికి వస్తారు బాలు. ఒక్కసారిగా ప్రభావతి అలాగే ఇంటిల్లిపాది, ఏంటి నీకు కోపం వస్తే ఏదైనా చేస్తావా? ఆ శివాని ఆ శివాని ఎందుకు చంపావు ఎందుకు చంపావు అని అంటుంది ప్రభావతి. ఏమైంది నాన్న అనగానే, ఒరే బాలు, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? శివ నీ పూల వ్యాన్ని తీసుకువెళ్ళాడే అనుకో, వాణ్ణి ఎందుకు చంపావు అనగానే, నాన్న శివకేం జరిగింది అనగానే, ఏంటన్నయ్యా చేసిందంతా చేసి శివ గురించి అని చెప్పి అనగానే ఆపుతారా మీనా ఏది అని అంటారు. ఇక మీనా హాస్పిటల్కి వెళ్ళిందిరా, అయినా ఇలాంటి వాళ్ళతో సంబంధాలు వద్దని ఎంత మొత్తుకున్నాను, ఇప్పుడు చూసావా మీ కొడుకే పోలీస్ స్టేషన్ గతి పడుతుంది అని అంటుంది ప్రభావతి. ఇక బాలుకి ఏం జరిగిందో అర్థం కాదు. హాస్పిటల్కి వెళ్తారు. ఇక శివాని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. మీనా వాళ్ళమ్మ వాళ్ళ చెల్లెలు ముగ్గురు ఇక శివాని చూస్తూ బాధపడుతూ ఉంటారు. బాలుకి ఏమీ అర్థం కాదు. ఇక మీనా ఎందుకు ఎందుకు మా తమ్ముడి మీద ఇంత కక్ష కట్టారు, మా తమ్ముడు చచ్చిపోవాలా అని అంటుంది. మీనా శివకి ఎలా ఉంది, నేను అలాంటి పనులు చేస్తానా అని అంటారు. ఇక మీనా మీరు చేయకపోతే వాణ్ణి ఎవరు అలా చేస్తారు, వాడు చచ్చిపోతాడేమో అని అంటూ ఉంటుంది మీనా. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.